మల్కాజిగిరి చికెన్ షాప్ యజమానులు ఈరోజు వినాయక్ నగర్లో స్నేహ చికెన్ షాప్ అవుట్లెట్ ముందు ధర్నా నిర్వహించారు. తమ దుకాణాలలో కోళ్లను సరఫరా చేసే స్నేహ కంపెనీ పెద్ద పెద్ద దుకాణాలు ఏర్పాటు చేసి తమ పొట్ట కొడుతున్నారని మల్కాజ్గిరి చికెన్ దుకాణాల అసోసియేషన్ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతిరోజు తమ దుకాణాలను కోళ్లు సప్లై చేసే స్నేహ కంపెనీ మళ్లీ వాళ్లే సొంతంగా చికెన్ షాపులు తెరిస్తే తాము ఎలా బతకాలని ప్రశ్నించారు. తాము ఎన్నో ఏళ్లుగా కష్ట నష్టాలను ఓర్చి దుకాణాలు నడిపిస్తూ తమ తమ కుటుంబాలను పోషించుకుంటున్నామని, ఇప్పుడు తమ జీవనాధారం కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేస్తూ కొత్త షాపు ముందు ధర్నా నిర్వహించారు.
పెట్టద్దు పెట్టద్దు, కంపెనీ షాప్ పెట్టొద్దు, పెట్టద్దు పెట్టద్దు, పెట్టద్దు పెట్టద్దు.
ఈ చికెన్ షాప్ ఓనర్స్ అందరూ మహాధర్నా చేపడుతున్నారు ఇక్కడ వినాయక్ నగర్ చౌరస్తాలో. ఎందుకంటే లైక్ స్నేహ చికెన్ వాళ్ళు చాలా పెద్ద అవుట్లెట్ ఇక్కడ పెట్టబోతున్నారు. యాజ్ it is ఇక్కడ చికెన్ సెంటర్స్ ఉన్నాయి, డీలర్స్ ఉన్నారు, స్నేహ చికెన్ సెంటర్ డీలర్స్ ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి నేను కూడా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. అట్లనే ఇది చాలా అంటే బిలో పావర్టీ లైన్ వాళ్ళు చాలా మంది ఉంటారు ఇక్కడ. సో చిన్న చిన్న షాప్స్ చాలు, లైక్ కార్పొరేట్ షాప్స్ కావాలంటే మీరు పెద్ద ఏరియాస్కి వెళ్ళండి, అక్కడ ఎక్కడన్నా పెట్టుకోండి, ఇక్కడ పెట్టొద్దు అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నా మీకు. అట్లనే ఈ చికెన్ షాప్ ఓనర్స్ అసోసియేషన్ కి మా మద్దతు తెలుపుతున్నాము. ఎప్పుడు కూడా వాళ్ళ ఎమ్మటి ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఇవాళ చికెన్ షాప్స్ ఓనర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ మహాధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి స్థానిక కార్పొరేటర్ రాజ్యలక్ష్మి గారు, అదేవిధంగా మా నాయకులు పరశురామ్ రెడ్డి గారు, ఇంకా చికెన్ షాప్ ఓనర్స్ అందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. ఇవాళ స్నేహ చికెన్ వాళ్ళ దౌర్జన్యం నశించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఒక 10 ఏళ్ల కింద ఇదే షాప్ వాళ్ళు స్నేహ చికెన్ ఎదగడానికి ఎంతో దోహదపడినరు. అప్పుడు ప్రతి షాప్ వచ్చి మా బ్యానర్ పెట్టుకోండి, మా యొక్క బ్రాండ్ ని ప్రాపగేట్ చేయండి అని చెప్పి ఇవాళ 10 ఏళ్ల నుంచి వాళ్ళ ద్వారా పెద్దగా అయి ఇవాళ వాళ్ళనే కడుపు కొట్టడానికి ప్రయత్నం చేస్తున్న స్నేహ చికెన్ యాజమాన్యం చాలా జాగ్రత్తతో ఉండాలా. తప్పకుండా దీని మీద మేము చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నాం. Thank you.